గ్రామీణ ప్రాంత క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్ ఆకాంక్షించారు. తాళ్లరేవు మండలంలో నామన వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో మంగళవారం నాడు నూతన గదులను ఆయన ప్రారంభించారు. అనంతరం క్రీడా ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీలను ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో కొద్దిసేపు వాలీబాల్ ఆడారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పలు క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, జడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, టేకుమూడి లక్ష్మణరావు, నాయకులు సాగి బాబ్జీరాజు, ఉంగరాల వెంకటేశ్వరరావు, వేగేసిన భాస్కర్ రాజు, నడింపల్లి వినోద్, ధూళిపూడి వెంకటరమణ, అత్తిలి బాబురావు, రోళ్ల చక్రవర్తి, హెచ్ఎం గోవిందరాజులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొద్దున్న నుంచి కూడా తాళ్లరేవు మండలంలోని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.
అందరూ కూడా సహకరించండి. స్థానికంగా కూడా ఎన్నికల ఉంటుంది. దాంట్లో ఒకవేళ అవకాశం రాకపోయినా నన్ను ఏ విధంగా భర్తీ చేస్తారన్నది కూడా మన ఎమ్మెల్యే గారు మనకి చెప్తారు.
పొద్దున నేను, స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, మేమందరూ కలిసి జడ్పీ హై స్కూల్లోని మనం అక్కడ
తెలుగుదేశం పార్టీలో ఇంకొక ఇబ్బంది ఉంటుంది. ఏమిటంటే పదవి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో పోల్తారు.
మూడు కొత్త భవన రూమ్స్ని మనము ఓపెన్ చేయడం జరిగింది.
సుబ్బరాజు గారు ఎలా చేస్తున్నారా అని గత ఎమ్మెల్యేతో పోల్తారు, చిక్కల రాజేంద్ర గారితో పోలుస్తారు, హరీష్ గారు ఎలా చేస్తారని బాలయ్య గారితో పోలుస్తారు, వెంకటేశ్వరరావు ఎలా చేస్తారని నాయుడు గారితో పోలుస్తారు.
ఒకటేమో క్లాస్ రూమ్కి, మరో రెండేమో ఒక లైబ్రరీకి, ఒకటేమో ల్యాబ్స్కి. మూడింటిని కూడా మనం చాలా అన్నిటినీ కూడా ఓపెన్ చేసుకుంటూ, అలాగే అక్కడ ఆ స్కూల్లోని ఈ రోజు నుంచి మండల స్థాయిలోని పోటీలు, స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు.
ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో అనుక్షణం కార్యకర్తలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మరి ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని బాబీ గారు చాలామంది యువత కూడా కొత్త కొత్త ఆశయాలతో యూత్లో యూనిట్ బూత్ కమిటీల్లో చాలా యాక్టివ్గా వచ్చారు.
వాటికి కూడా వాళ్ళందరికీ కూడా విషెస్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అక్కడ మాకు ఇప్పుడే చూపించారు, నాడు నేడులోని ఆనాడు శాంక్షన్ చేసిన బిల్డింగ్ 4 రూమ్లు ఇప్పుడు దాకా కూడా కట్టలేని పరిస్థితి.
వాళ్ళందరినీ కూడా మీరు ఒడిసి పట్టుకుని పార్టీకి వాళ్ళ సేవలు సద్వినియోగం చేసుకుంటారని, మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా అన్ని విధాలుగా మా తరఫు నుంచి ఎమ్మెల్యే గారికి ఏ విధంగా సహకరించామో బాబీ గారికి కూడా మా సహకారాలు అదే విధంగా ఉంటాయని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేమ్ ప్రభుత్వం చేసేది శంకుస్థాపన చేయడం కానీ దాన్ని ఎలా పూర్తి చేయాలో అవగాహన లేని ప్రభుత్వం. కానీ దాన్ని కూడా మేము బాధ్యత తీసుకుని దానికి ఇంకా ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ కూడా సేకరించి మేము దాన్ని పూర్తి చేస్తామని చెప్పి అక్కడ ఉన్న మాస్టర్ గారికి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఇద్దరు పిల్లలకి అక్కడ హెడ్ మాస్టర్ ఆయన తరఫున వాళ్ళిద్దరికీ కూడా సైకిళ్ళు, అలాగే వాళ్ళు ఫస్ట్ వచ్చిన జావెలిన్ త్రోలోని వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియపరచుకుంటూ, ఇదే విధంగా సాయంత్రం మన
పెద్దలు తాళ్ళరేవు కమిటీ చైర్మన్ గారు భాస్కర్ గారు.
జెడ్పీ హై స్కూల్లో మండల స్థాయి క్రీడా పోటీల సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, వేదిక పైన ఉన్న కూటమి నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఉపాధ్యాయులకి, పీటీలకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్టూడెంట్స్ అందరికీ మా ఆశీస్సులు. ఈ తాళ్ళరేవు మండలంలో ఈ స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇచ్చి మన ఈ హై స్కూల్ నుంచి మరి మంచి అంటే ఇక్కడ మన ఈ మండలంలో స్పోర్ట్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెడతారు నాయకులందరూ. స్కూల్స్లో మన పిఈటీలు కూడా బ్రహ్మాండం చేసి రాష్ట్ర స్థాయి దాకా చాలా చాలా మంది క్రీడాకారులు తయారు చేసిన ప్రాంగణం ఇది. మరి ఈ స్కూల్కి మన గ్రౌండ్ పెండింగ్ ఉంది. నీట్గా వీళ్ళు స్పోర్ట్స్ ఆడుకోవడానికి గ్రౌండ్స్ అన్ని కూడా గతం నుంచి అడుగుతున్నారు. ఇంకా మనకి సరైన ఫండ్స్ రాకపోవడం వల్ల చేయలేకపోయాం. కానీ తొందరలో ఈ స్కూల్కి మంచి ప్లే గ్రౌండ్ మనం అన్ని రకాలుగా అన్ని కోర్టులు ఉండేలా చేయాలి. ఎందుకంటే ఇక్కడ